తెల్లవారుజామున సుమారు 2 గంటల ప్రాంతంలో జరగరాని అనుకోని సంఘటన జరగటం బాధాకరమైన విషయం. ఇందులో దాసరి వెంకటేశ్వర్లు భార్య లక్ష్మీరాజ్యం, వాళ్ళ ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నారు. వాళ్ళ అబ్బాయి వేరే పని నిమిత్తం బయటకు వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే మరి కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల కానీ, వీరేదన్నా దోమల కోసం మస్కిటో కాయిల్స్ ఏదన్నా పెట్టుకోవటం వల్ల అక్కడ ఉన్నటువంటి బట్టలు అంటుకొని దానివల్ల ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని అనుమానంలో ఎలక్ట్రికల్ ఏడీ గారు కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మీటరు ఏదన్నా ఓవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినాయి అని విచారించగా ఏమి రాత్రి ఏమి రాలేదంటున్నారు. అయినా కూడా మా క్లూస్ టీం ఇప్పుడు ఇక్కడ కొద్దిసేపట్లో విచ్చేసి ఏదైనా పెట్రోలియం ప్రోడక్ట్స్ లోపల ఇంట్లో ఏదైనా కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ అటువంటి త్వరగా ఫ్లేమ్ అందుకునేటువంటి వాళ్ళ వల్ల జరిగిందా, బట్టల వల్ల ఇంత పరిస్థితి వచ్చిందా అనేది కూడా విచారించడం జరుగుతుంది. అలాగే ఈ సంఘటనలో లక్ష్మీరాజ్యంకి గాయాలై ఆవిడ పర్చూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్, అక్కడి నుంచి గుంటూరు బెటర్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళడం జరిగింది. వాళ్ళ పిల్లలైనటువంటి నాగమణి, రెండో అమ్మాయి మాధవీలత, మంచం మీద ఒక అమ్మాయి చనిపోవటం, రెండో అమ్మాయి నీళ్ళ కోసం వెనక బాత్రూమ్ దగ్గరికి నీళ్లు తీసుకొచ్చి ఈ మధ్యలో లోపల ఊపిరాడక ఈ పొగతోటి కూడా ఆ అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. ఆ బాడీస్ అన్నీ కూడా హాస్పిటల్కి షిఫ్ట్ చేయటం, ఈరోజు పంచనామా కార్యక్రమాలు ముగించి దర్యాప్తు చేస్తారు మా సిఐ గారు శేషగిరిరావు, అలాగే మా యద్దనపూడి ఎస్ఐ గారు.